ఓం నమో వెంకటేశాయ. సంగీత ప్రియులారా, ఈ వీడియోలో మనం మూడో శృతిలో అంటే ఈ స్కేల్లో, ఈ మేజర్ స్కేల్లో ఈ పది సరళ స్వరాలు శంకరాభరణ రాగంలో ఈ పది సరళ స్వరాలు ఎలా సాధన చేయాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ ఈ మేజర్ స్కేల్ డయాగ్రామ్ కూడా మీకు చూపిస్తాను అనమాట. ఇక్కడ చూసారా, E, F sharp, G sharp, A, B, C sharp, D sharp, E అనమాట. శంకరాభరణ రాగంలో ఈ స్కేల్లో ఇదివరకు పన్నెండు స్వరస్థానాల పేర్లు చెప్పాను. తర్వాత ఇప్పుడు మన శంకరాభరణ రాగంలో సాధన చేస్తున్నాం కాబట్టి శంకరాభరణం రాగంతో స్వరస్థానాలు చెప్తూ అప్పుడు సరళ స్వరాలు వాయిస్తాను. షడ్జము, అలాగే చతుశ్రుతి రిషభము, అంతర్గాంధారము, ఇదేమో శుద్ధ మధ్యమము, పంచమము, అలాగే చతుశ్రుతి దైవతము, కాకల నిషాదం, హెచ్చు షడ్జమం అన్నమాట. అంటే ఇందులో మనకి సా, రీటు, ఘాటు, మావన్, పా, దాటు, నీటు వస్తూ వచ్చే స్వరాలు అన్నమాట శంకరాభరణ రాగంలో. ఒకటోది మూడు కాలాలు చెప్తూ మిగతా ఏమో గో మొదటి కాలంలో మీకు వాయించి చూపిస్తాను. ఇవన్నీ కూడా ఆదితాళంలో ఉంటాయి. అది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. ఆదితాళం అంటే ఏంటి, ఆదితాళం ఎలా వేయాలని కూడా మీకు ఇదివరకు వీడియోలో చూపించాను. ఎందుకంటే నా ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళందరూ కూడా ఇదివరకు ఆ విషయాలు చూస్తున్నారు కాబట్టి ఈ వీడియోలో మరి అంత వివరంగా చెప్పడం లేదు, డైరెక్ట్ వీడియోలో వెళ్ళిపోతాను అనమాట. సరే గ మ ప గ రి స స ని ద ప మ గ రి స. రెండో కాలం స రి గ మ ప గ రి స స ని ద ప మ గ రి స. మూడో కాలం స ని రి మ ప ద ని స ని ద ప మ గ రి స ని రి మ ప ద ని స ని ద ప మ గ రి స. రెండో సరళ స్వరం నుంచి స రే గ మ స రే గ మ ప రే గ మ ప ద ని స స ని ద ప స ని ద ప స ని ద ప మ గ రే స. మూడో ఎక్సర్సైజ్ స రే గ మ స రే స రే స రే గ మ ప ద ని స స ని ద ప స ని స ని స ని ద ప మ గ రే స. నాలుగు స రే గ మ రే గ మ ప స రే గ మ ప ద ని స స ని ద ప ని ద ప మ స ని ద ప మ గ రే స. ఐదు స రే గ మ ప మ గ రి స రే గ మ ప ద ని స స ని ద ప మ ప ద ని స ని ద ప మ గ రే స. ఆరు స రే గ మ స మ గ రి స రే గ మ ప ద ని స స ని ద ప స ప ద ని స ని ద ప మ గ రే స. ఏడు స రే గ మ ప స రే స రే గ మ ప ద ని స స ని ద ప మ స ని స ని ద ప మ గ రే స. ఎనిమిది స రే గ మ ప ప స రే గ మ ప ద ని స స ని ద ప మ మ స ని ద ప మ గ రే స. తొమ్మిది స రే గ మ ప మ ద ప స రే గ మ ప ద ని స స ని ద ప మ ప గ మ స ని ద ప మ గ రే స. పది స రే గ స రే గ స రే స రే గ మ ప ద ని స స ని ద స ని ద స ని స ని ద ప మ గ రే స. ఈ విధంగా మీరు మూడు శృతులు నేర్చుకోవాలి అనుకుంటే ఈ మూడు శృతులు ఉండే పన్నెండు స్వరస్థానాల పేర్లు తెలుసుకోవాలి. ఈ మూడు శృతులు ఉండే మూడు స్థాయిల పేర్లు తెలుసుకోవాలి. అప్పుడు మొట్టమొదటిగా మనం మాయామాళవ గౌళ రాగంలో కూడా ప్రారంభించవచ్చు. కానీ ఈ శంకరాభరణం రాగంలో ప్రయత్నించినందువలన ఆ శంకరాభరణం మీద నుంచి ఏర్పడిన కొన్ని మరికొన్ని రాగాలు అంటే ఇప్పుడు హంసధ్వని అవ్వచ్చు, లేదా మోహన్ అవ్వచ్చు. ఈ శంకరాభరణ రాగంలో కొన్ని స్వరాలు తప్పిస్తే ఇవి ఏర్పడతాయి. కాబట్టి అటువంటి పాటలు నేర్చుకోవడానికి అనుకూలంగా మీరు శంకరాభరణంలో ప్రారంభించవచ్చు. చేసిన తర్వాత మాయామాళవగౌళ నేర్చుకోవచ్చు, తర్వాత నటభైరవి కూడా నేర్చుకోవచ్చు. ఈ యొక్క క్రమక్రమంగా మీరు నేర్చుకుని అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ ధన్యవాదములు.